వచ్చినారా?
ఏయ్,
కొత్తగా పడ్డాడు వాడు.
షర్ట్ వేసుకో పోరా, పౌడర్ కొట్టుకో పోరా, ఫోటోలో పడదు పోరా, పోరా.
చూసిద్దా ఏమన్నా ఫోన్కి టొంగని కొట్టిపోతుంది.
అంత దూరంగా ఉండాలి.
పోదు ఉండే పంపించేస్తారా?
నెమలమ్మ, ఇటు చూడమ్మా ఒకసారి.
ఒక్కసారి చూడమ్మా, మెరుపుతీగ అనుకొని.
సార్ చూసుకోలే.
సారు.
వాళ్ళు వచ్చి చూడు.
మసాజ్ జరుపు.
దగ్గరగా పరిశీలించని ఉండు. దూరంగా వచ్చి పరిశీలించి.
ఇటు వచ్చేయండి.
ఇదేంటి ఇది?
సార్, నాటుకోళ్ళు సార్, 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 ఇవి చూడండి సార్, ఉండే నాటుకోళ్ళు.
అది సేఫ్టీ కోసము పిల్లలు తల్లి.
ఇంత దూరం ఎట్లా వచ్చింది?
వచ్చేస్తాయి, మనం చూస్తూనే ఉంటాం 24 గంటల.
రాత్రిలో ఏమైనా వచ్చాయా?
24 గంటలు మనం చూస్తూనే ఉంటాం.
ఉంది.
ఎగిరి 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 కుమ్ముతా ఉంది. పోయేదానికి.
మగ.
జెంట్స్ అది. జెంట్స్.
నైట్లో ఎప్పుడు వచ్చాయి సార్ ఈడ? తెల్లారలేదు, ఇక్కడ ఉండిందంట, ఇక్కడ ఉండిందంట.
మళ్ళీ ఎట్లా పట్టుకుంటారు?
ఇది కోళ్ళు ఉన్నాయి కదా, కోళ్ళు సదుమేస్తా ఉంటే వచ్చి ఈడ దిగింది ఇది.
దొరకలేదు ఇది.
ఏదో దొరికింది.
సరే, పట్టుకుంటా. పట్టుకోరా ఇప్పుడు. పట్టుకోరా, ఏం కాదు కానీ. పట్టుకో ఇప్పుడు. పట్టుకో, రెండు కాళ్ళు పట్టుకో. భద్రంగా పట్టుకో. రెండు కాళ్ళు పట్టుకో బాగా.
సార్, కొద్ది వెనక్కి సార్. ప్రకాష్. దేవ్, ఇట్లా.
ఏ అబ్బాయి, ఇప్పుడు కరెక్ట్గా చెప్పండి, ఎవరు పట్టుకునేసింది దీన్ని? నాకు వేరే వాళ్ళు ఇప్పుడు అది దిగుతానని చెప్పి మర్యాదగా చెప్పేయండి.
చిన్నోళ్ళే పెట్టుకుని.
ఆ?
సార్, చిన్న పిల్లోడే సార్.
ఇప్పుడు ఈడు వచ్చింది.
ప్రకాష్, ఇట్లా చూపించు మొహాన్ని.
సార్, అది వివరాలు తీసి.
ఈ ఇంటి ఎవరిది ఇల్లు?
మా ఇల్లు.
నీ పేరేమి?
యాకోబ్. నేను ఇప్పుడే సార్
వచ్చింది. నీవు వచ్చింది కదా, ఈ ఇంటి మీ వాళ్ళు ఎవరు?
నేనే, నేనే యాకోబ్.
యాకూబా?
యాకోబ్.
కిట్టన్న మిషన్ అదే.
ఎన్ని గంటలకు చూస్తారు మీరు?
మేము 10, 11 అయిపోయి ఉంటుంది సార్, 12 లోపలే. ఇప్పుడే సార్. ఈ పిల్లలు పోయి చూసిండారు. అందుకు తరిమే వరకు చిన్న దీడ బీట్లో చిన్న చోతికి తిరుకుండేది అది. నేను లే, ఇటు వచ్చిందంట.
ఈడ ఉండింది, పైన ఉంది.
మేము మళ్ళా వెళ్ళిపోయిందంట చూసిండ్లా. వీడేం చేసిండాడు, పట్టుకునేసిండాడు వీళ్ళు. అందుకు ఇది
నువ్వు పట్టిందే? ఇంతమంది పెద్దోళ్ళు పడితేనే పట్టలేదు, నువ్వు ఎట్లా పట్టినావు?
ఎగిరిపోకుండా పట్టేసిండాడు అది, అందుకు దీంట్లో
ఏడ పట్టినారా? ఏడా?
చూపిస్తారు సార్.
ఏడా? ఆడంటే ఏడదే?
ఆ బిల్డింగ్ ముందర ఖాళీ జాగా ఉంది సార్.
సరే, ఓకే. మళ్ళీ ఇంకా పంచనామా ఒకటి రాసిస్తాము, మళ్ళీ వచ్చి సంతకం పెట్టండి. ఇంటికాడ నుంచి తీసుకుని సంతకం పెట్టండి.
చెప్పండి సార్.
ఈ కిట్టన్న మిషన్, పలమనేరు కిట్టన్న మిషన్ కాకాతోపు వద్ద
యాకూబ్.
యాకూబ్ ఇంటి వద్దకి అడవి నుంచి వచ్చిన నెమిలిని వాళ్ళే మనకు అప్పగించినారు. దీన్ని ఇప్పుడు మనము పలమనేరు రిజర్వ్ ఫారెస్ట్లో 310, 308, 9 కంపార్ట్మెంట్లో తీసుకొని పోయి వదిలేస్తాము. ఇది మన పలమనేరు రేంజ్ ఆఫీసర్ వారి ఆదేశాల మేరకు దీన్ని తీసుకొని పోయి సురక్షితంగా అడవి ప్రాంతంలో వదిలేస్తాం.
మామూలుగా ఇట్లాంటి నెమళ్ళు జనావాసాలకు వస్తే ఓకే, ఎవరైనా వాంటెడ్గా తీసుకొని వచ్చినారంటే ఏం
అలాంటి పరిస్థితి ఉంది సార్?
వాళ్ళ పరిస్థితి అయితే ఇది షెడ్యూల్ 1 అనిమల్ ఇది. ఇది షెడ్యూల్ 1 అంటే అంతరించిపోయే జాతిలో ఇది ఉంది నెమిలి. దీన్ని కానీ ఎవరన్నా ఇట్లా అక్రమంగా రవాణా చేసినా, పట్టుకున్నా, ఏదైనా చేస్తే వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారము 7 ఏళ్ళు జైలు శిక్ష కూడా ఉంటుంది దీనికి. అక్రమ రవాణా కానీ, అక్రమంగా దీన్ని వేటాడడం కానీ, అక్రమంగా పట్టుకురావడం కానీ ఏదైనా జరిగితే Wild Life Protection Act 1972 ప్రకారంగా 7 ఏళ్ళు జైలు శిక్ష, కఠిన కారాగార శిక్ష అయితే ఉంటుంది. దీని నుంచి అయితే మనము ఇదేం చేసేది ఏం కాదు. వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారంగా చట్టరీత్యా నేరం అయితే దాని ప్రకారం కేసు బుక్ చేస్తాం.